ఒక పక్క మన పార్టీని పెంచుకుంటూ రాష్ట్రంలో, ఇంకో పక్క దేశంలో ఉన్న శక్తులు ఏదైతే మోడీ గారిని, మన ప్రభుత్వాన్ని, మోడీజీ గారిని, మన ప్రభుత్వాన్ని చాలా అసత్యాలతో నింపి ప్రజల మనసుల్ని వాళ్ళు ఒక సస్పిషన్ వచ్చే విధంగా, ఒక అపోహ వచ్చే విధంగా, మన విజయం పట్ల అపోహ వచ్చే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మననే చూసింటారు రాహుల్ గాంధీ గారు. నేను మాట్లాడకూడదు అనుకున్నా, కానీ రోజు రోజుకే ఆయన తెలివి ఏమైతా ఉందో నాకైతే అర్థం కావటం లేదు. ఒక ఆటం బాంబు పేలుస్తానన్నాడు. మనకు మామూలుగా దీపావళిలో ఉంటుంది కదా ఆటం బాంబు, అది తుస్సుమని పోయింది. ఏంది ఆటం బాంబు అంటే ఏంది ఆటం బాంబు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రిగ్గింగ్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ తో మిలాఖత్ అయి ప్రభుత్వం మూడోసారి వచ్చింది అని చెప్తాడు. కొంచెమన్నా తెలివి కొంచెం ఉపయోగించాలి కదా. రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దగ్గర దగ్గర రెండు వందల ఎనభై రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకొని ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు గెలుచుకొని దానికంటే ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఈ ఎలక్షన్ లో రిగ్గింగ్ జరిగితే నాలుగు వందల సీట్లు రావాలి కానీ రెండు వందల నలభై ఎట్లా వస్తాయి? రిగ్గింగ్ భారతీయ జనతా పార్టీ చేసుకుంది ఎలక్షన్ కమిషన్ తో కలిపి అంటే నాలుగు వందల సీట్లు కావాలని రెండు వందల నలభై ఎట్లు వస్తాయి? బాగా ఆలోచన చేసుకోవాలి. ఆయన మాట్లాడే మాటలకి అసలు అర్థాలే నాకే అర్థం కావటం లేదు. అన్ని సంవత్సరాలు నేను పార్టీలో ఉండి. ఆయన ఒక మాట చెప్పాడు, మహారాష్ట్ర ఎలక్షన్ లో ఐదు నెలల ముందర మాకు సగం పార్లమెంట్ సీట్లు వచ్చాయి, ఐదు నెలల తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే మాకు పూర్తిగా డిపాజిట్లు గల్లంతైనాయి అని. నీకు కొంచెం తెలివి ఉండే తెలివి ఉంటే ఉపయోగించాలి, లేకంటే తెలివి ఉండే వాళ్ళని పక్కన పెట్టుకోవాలి. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినప్పుడు ఒకటే రోజు అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్ లో నూట యాభై ఆరు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నూట యాభై ఆరు సీట్లు. పార్లమెంటు గెలిచింది ముప్పై మూడు పార్లమెంట్లు గెలిచింది. పార్లమెంటుకి నూట తొంభై నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. ఒకటే రోజు ఎలక్షన్.
ఒకటే రోజు ఎలక్షన్ ఒకటే రోజు ఎలక్షన్ జరిగితే ముప్పై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ లో పార్లమెంట్ మెజారిటీ వచ్చింది, అసెంబ్లీకి తక్కువ వచ్చింది. దీన్ని ఏమంటారు? ఇది రిగ్గింగ్ అంటారా? ప్రజలు చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు. అదెందుకు మొన్న ఎలక్షన్ మొన్న ఎలక్షన్ లో ఎమ్మెల్యే ఎలక్షన్ కి ఎంపీ ఎలక్షన్ కి లక్ష లక్షన్నర ఓట్లు డిఫరెన్స్ ఉన్నాయి. ఎమ్మెల్యేకి వేరే విధంగా ఓటేశారు, ఎంపీకి వేరే విధంగా ఓటేశారు. దీనివల్ల ఆయన ఒక కాన్స్టిట్యున్సీ ఎన్నుకున్నారు. ఏదంటే మహదేవ్పుర సౌత్ బెంగళూరులో ఇక్కడ లక్ష ఓట్లు మెజారిటీ వచ్చి రిగ్గింగ్ చేశారు అని. నేను ఆయన చెప్పిన తర్వాత కొంచెం స్టాటిస్టిక్స్ చూశాను. మహదేవ్పురాలో ఆరు లక్షల ఏడు వేల ఓట్లు ఉన్నాయి, ఐదు వందల ముప్పై ఏడు బూతులు ఉన్నాయి మహదేవ్పురాలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్ లో. ఎలక్షన్ కమిషన్ ఆయనకు డిజిటల్ ఫామ్ ఇవ్వలేదు కాబట్టి ఆరు మాసాలు పట్టిందంట మహదేవ్పుర అసెంబ్లీ సెగ్మెంట్ ని వారు వెరిఫై చేసేదానికి ఓట్లు. పది కార్యకర్తలు అంటే ఒక బూత్కి ఒక వెయ్యి నూట పది నూట యాభై ఓట్లు ఉంటాయి, ఒక వెయ్యి నూట యాభై ఓట్లు ఉంటాయి ఒక బూత్కి. డివైడెడ్ బై మూడు, మూడు వందల ఎనభై ఇండ్లు ఉంటాయి. పది మందిని ఒక బూత్కి పంపిస్తే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంతమంది ఓటర్స్ ఉన్నారో ఏమో చూసుకొని రాగలుగుతారు. అటువంటి ఆరు మాసాలు పట్టిందంట రాహుల్ గాంధీ గారికి మహదేవ్పుర ఒకటి వెరిఫై చేసేదాన్ని. ఎందుకు? కార్యకర్తలు లేరు కాబట్టి.